Hi hello friends, good morning అండి. సండే వచ్చిందంటే పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ ఐటెం పెడుతుంటాం కదా. ఆ స్నాక్స్ ఐటెంలో మనం పకోడీలు కానీ బజ్జీలు కానీ ఇట్లాంటివి చేస్తాం కదా. మనం స్పెషల్గా పకోడీ చేయాలనుకుంటే ఎప్పుడు ఆనియన్స్తో కాకుండా ఇట్లా ఆకుకూరలతో చేసుకోవచ్చండి. ఆకుకూరలు తిన్న పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టవచ్చండి. ఏంటంటే ఆకుకూర ఏంటంటే పాలకూర. ఈ పాలకూరని.
Hi hello friends, good morning అండి. ఇవి మేము సండే రోజు చేసిన స్నాక్స్ ఐటమ్ అండి. ఇది ఏంటంటే ఇవి పాలకూరతో చేసిన పకోడీ అండి. అంటే పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టపడని పిల్లలకు ఈ రూపంలో స్నాక్స్ రూపంలో చేసి పెట్టవచ్చండి, పెట్టవచ్చు. అది ఈ ఆకుకూర పేరు ఏంటంటే పాలకూర. ఈ పాలకూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా శనగపిండి, జీలకర్ర, కారము, ఉప్పు ఇవన్నీ వాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. అది కొద్దిగా పైకి కిందికి బాగా కలపాలండి. ఇది పాలకూర కాబట్టి వాటర్ కంటెంట్ అనేది చాలా తక్కువ వేయాలి ఫస్ట్. అంటే పాలకూరని హెవీ ఎక్కువగా ఉండి శనగపిండి అనేది చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి. ఎందుకంటే పిల్లలకు మెయిన్ ఇది తినని పిల్లల కోసం కాబట్టి శనగపిండి అనేది ఎక్కువగా వేస్తే పిండి పిండి ఉంటుంది కాబట్టి పాలకూరని ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా ఇట్లా.